ముందుగా విద్యా వికాస్ యాజమాన్యం తరపున ఈ పొలం యొక్క రైతుకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మా పిల్లల్ని ఫీల్డ్ ట్రిప్ తీసుకొచ్చాము. ఎందుకంటే పిల్లలు ఈ రైతు యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళు ఎలా ఈ వ్యవసాయాన్ని చేస్తారు అనేది పిల్లలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేము విద్యా వికాస్ స్కూల్ నుండి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
వడ్లు ఏ చెట్టుకు కాస్తాయి నాన్న అని అడుగుతున్న ఈ రోజుల్లో ఇలాంటి మాటల్ని పిల్లల నుంచి దూరం చేయుటకు, అలాగే రైతులు, రైతుల కష్టాలు, అలాగే సమాజంలో మెలకువలని పిల్లలకి చిన్నతనం నుంచే బోధించే బోధనలలో భాగంగా వినుకొండలోని విద్యా వికాస్ స్కూల్ యాజమాన్యం స్కూల్ పిల్లలకి వ్యవసాయం పట్ల మక్కువ పెంచుటకు, జీవన విధానంలో వ్యవసాయం అనేది ఒక నిత్యకృతం అనే మోడల్లో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వినుకొండ విద్యా వికాస్ స్కూల్ వినూత్నంగా చేపట్టినటువంటి ఈ ప్రోగ్రాం చాలా ప్రశంసలు అందుకొని దూసుకుపోతుంది. వారంలో ఒక రోజు దగ్గరున్నటువంటి రైతులు, రైతుల పొలాలు విజిట్ చేసి అసలు న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఎలా ఉంటుంది, ఫార్మింగ్ లక్షణాలు ఎలా ఉంటాయి, మనకు ఫుడ్ కల్చర్ అనేది ఎలా జనరేట్ అవుతుంది, అలాంటి అన్ని క్వశ్చన్ల మీద సమాధానం రాబట్టి వారికి ఒక మంచి అవగాహన కార్యక్రమం చేపట్టడం అనేది మంచి శుభంగా విద్యా వ్యవస్థలోనే చదువు ఒక్కటే భాగం కాకుండా సమాజాన్ని విలీనం చేసి వాళ్ళందరూ కూడా సృజనాత్మకత పెంపొందించే ఇలాంటి చర్యలు చాలా అభినందనలు అని వినుకొండ మరియు కొచ్చెర్ల గ్రామ ప్రజలు అలాగే విద్యార్థి తల్లిదండ్రులు మెచ్చుకోవడం జరిగింది. ఇలాగే అన్ని స్కూళ్లలో కూడా బోధనే కాకుండా ఫార్మింగ్ నుంచి కూడా పంటలు పండే విధానాలు పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వారికి సమాజం పట్ల, రైతుల పట్ల ఒక మంచి సహృదయం ఏర్పడుతుందని అందరూ భావిస్తున్నారు.